Amaravati పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమానికి గుంటూరు తూర్పు నియోజకవర్గం నుండి వందలాది బస్సుల్లో వేలాది మంది ప్రజలతో గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ దేశ ప్రధాని మోదీకి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ప్రజలు రాజధాని అమరావతి అన్నిటికీ అతీతంగా పునఃప్రారంభం చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. వైసీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాలలో రాజధాని లేని రాష్ట్రంగా పరిపాలన చేశారని అని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 8 నెలల కాలంలో అమరావతిలో 1,00,000 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసుకోవడంతో రాష్ట్రంలో పండుగ వాతావరణం నెలకొందని ఆయన పేర్కొన్నారు.
दिखता दिखता तुम्हारे धूप जा रहा नीचे इसलिए दिखना नहीं।
వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం,
बोलो और दो बार बोलो।
జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి.
రోజు అమరావతికి అందరం బయలుదేరుతున్నాము. మా నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. పునఃప్రారంభంకి అందరం బయలుదేరుతున్నాము. తెలుగు యువత అందరం కలిసి బయలుదేరుతున్నాము.
ఓకే.
అమరావతి పునఃప్రారంభ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రారంభ సభకి గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో 20 డివిజన్లో నుంచి చాలా ఎత్తున ప్రజలు సభా ప్రాంగణానికి చేరుకోవడానికి బయలుదేరుతున్నాము. మా గల్లా మాధవి గారు దాదాపుగా 30,000 పైచిలుకు జనాభాని సమీకరించి సభా ప్రాంగణానికి తీసుకెళ్ళడానికి సన్నాహాలు సంసిద్ధం చేశారు. అన్ని విధాలుగా వచ్చిన వాళ్ళందరికీ సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మాకు 20 డివిజన్ల నుంచి మాకు కావాల్సిన అన్ని సౌకర్యాలు మా గల్లా మాధవి మేడం గారు, మా ఎమ్మెల్యే గారు అన్ని విధాల దగ్గరుండి చూసుకొని మాకు సహాయ సహకారాలు అందించారు. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం అయినా కానీ మా పార్టీ ప్రోగ్రాం లాగా ఒక పండగ వాతావరణం లాగా మా మేడం గారు గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలోనే ఒక బెస్ట్ నియోజకవర్గంగా నిలబెట్టాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ అభివృద్ధి కార్యక్రమాలన్నింటిలోనూ అన్నిటిలోనూ గల్లా మాధవి గారు చాలా ముందుండి అన్ని విధాలుగా కార్యకర్తలకి, నాయకులకి సహాయ సహకారాలు అందిస్తున్నారు కూడా మాకు అన్ని విధాలుగా ఆమె సహాయ సహకారాలను అన్ని విధాలుగా అందిస్తున్నారు. మా డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ప్రధానమైన రోడ్లు కానివ్వండి, మా డివిజన్ల పరిధిలో ఉన్నటువంటి ఏదైనా సమస్యలు ఉన్నా కానీ చెప్పిన వెంటనే ఆమె మాకు సహకారం అందించి అధికారులతో మాట్లాడి ఎమ్మటనే సమస్యల్ని తుదముట్టిచ్చేస్తున్నారు. ఇటువంటి ఎమ్మెల్యేని ఇప్పుడు దాకా మేము చూడలేదు. అటువంటి ఎమ్మెల్యేని ఇచ్చినటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము గొప్పగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఎమ్మెల్యే గారు దాదాపుగా మా గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో ఇంకో 20 సంవత్సరాలు కూడా ఇటువంటి ఎమ్మెల్యేని మాకు అందించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున 20 డివిజన్ తరఫున మేము ముఖ్యమంత్రి గారిని మళ్ళీ కోరుకుంటున్నాము.
సభకు విచ్చేస్తున్నటువంటి మోడీ గారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, ప్రజల రాజధాని అమరావతి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ప్రపంచంలోనే అందరి ముందు కూడా సిగ్గొచ్చేటువంటి విధంగా పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చంపపెట్టులాగా ఈరోజు 8 నెలల కాలంలోనే కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి శుభ సందర్భంలో అమరావతిలో 1,00,000 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టేటువంటి సందర్భాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజలు ఒక పండగగా జరుపుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ప్రతి వీధి నుంచి, ప్రతి ఇంటి నుంచి కూడా ఒక వ్యక్తి కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వేలాది మంది ఆ సందర్భాన్ని పురస్కరించుకొని అమరావతి బయలుదేరినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవ్వరు కూడా వర్గాలకు కానీ, కులాలకు కానీ, మతాలకు కానీ అతీతంగా ఈరోజు అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి వేలాది మంది తరలి వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వం తరపున బస్సులు ఏర్పాటు చేసిన స్వచ్ఛందంగా కార్లు, ఆటోలు, టూ వీలర్స్ మీద కూడా లక్షలాది మంది మన ప్రాంతం నుంచి బయలుదేరడం చాలా సంతోషం అనేటువంటి విషయం. ఈ అమరావతి రాష్ట్రానికి ఒక పునర్నిర్మాణం చేసేటువంటి అమరావతి కార్యక్రమం రాష్ట్రానికి ఒక అభివృద్ధికి ఒక ఇంజన్ లాగా పనిచేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, మోడీ గారి నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధిని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దడానికి ఇది ఒక శుభదినం అని చెప్పి మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. జై చంద్రబాబు.